Hello friends, welcome to Latha's Kitchen. ఈరోజు వీడియోలో ఇన్స్టెంట్గా ప్రిపేర్ చేసుకునే టేస్టీ అయిన చల్ల పునుగులు ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దామండి. ఇంట్లో పెరుగు మిగిలిపోయి పులిసిపోయినప్పుడు ఏం చేయాలో తెలియకపోతే ఇలా చల్ల పునుగులు ప్రిపేర్ చేసుకోవచ్చండి. పైన క్రిస్పీగా కరకరలాడుతూ లోపల సాఫ్ట్గా స్పాంజీలా ఉండి ఎంతో టేస్టీగా ఉంటాయి. నేను ఇక్కడ చల్ల పునుగుల్ని మైదా పిండితో కాకుండా కాస్త హెల్తీగా గోధుమ పిండితో ప్రిపేర్ చేస్తున్నానండి. సింపుల్ ప్రిపరేషన్తో 10 నిమిషాల్లో ఈజీగా ప్రిపేర్ చేసుకునే టేస్టీ అయిన చల్ల పునుగుల్ని ప్రిపేర్ చేయడానికి ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని దాంట్లోకి గోధుమ పిండిని తీసుకోవాలి. నేను ఇక్కడ 2 కప్పుల గోధుమ పిండిని తీసుకున్నానండి. ఇలా మిక్సింగ్ బౌల్లోకి తీసుకున్న గోధుమ పిండిలో పుల్లటి పెరుగును వేసి కలుపుకోవాలి. పెరుగును వేశాక ముందుగా ఒకసారి కలుపుకొని తర్వాత తగినన్ని నీళ్ళను పోసి పిండిని కలుపుకోవాలి. నేను ఇక్కడ పెరుగులోనే నీళ్ళను పోసి కలిపి తీసుకున్నానండి. పిండిని ఇలా ఈ కన్సిస్టెన్సీలో ఉండేలా కలుపుకోవాలి. పిండిలో పెరుగును వేసి కలిపాక దీనిపై మూత పెట్టి 10 నిమిషాల పాటు పక్కన పెట్టాలి. పులిసిన పెరుగును వేసి పిండిని కలిపాం కాబట్టి పిండిని పులియబెట్టాల్సిన అవసరం లేదండి. 10 నిమిషాల తర్వాత పునుగుల్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. 10 నిమిషాల తర్వాత ఈ పిండిలోకి వామ, రుచికి సరిపడా సాల్టు, పచ్చిమిర్చి ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు, కొత్తిమీర ఇంకా కరివేపాకు తరుగు, ఒక చిటికెడు వంట సోడా వేసి కలుపుకోవాలి. వంట సోడా అనేది ఆప్షనల్ అండి, వేయకుండా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. వీటన్నింటినీ వేశాక పిండిని బాగా కలుపుకోవాలండి. మనం పిండిని ఎంత బాగా కలిపితే పునుగులు అంత ఫ్లఫీగా వస్తాయి. పిండిని ఇలా కలిపాక చిన్న చిన్నగా బాల్స్లా చేసుకొని ఆయిల్లో వేసి డీప్ ఫ్రై చేసుకోవాలి. స్టవ్ మీద ప్యాన్ పెట్టి డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకొని ఆయిల్ వేడెక్కాక ఇలా చిన్న చిన్నగా పునుగుల్ని వేసుకోవాలి. ఆయిల్కు సరిపడా పునుగుల్ని వేసుకొని ఇవి ఒకవైపు ఫ్రై అయ్యాక మరొక వైపు తిప్పాలి. పునుగుల్ని వేసేటప్పుడు చేతిని కొంచెం తడి చేసుకొని వేస్తే పునుగులు ఈజీగా వేయడానికి వస్తుందండి. వీటిని ఇలా అన్ని వైపులా తిప్పుతూ గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి మారి క్రిస్పీగా అయ్యేంతవరకు ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి.
వీటిని ఇలా ఫ్రై చేసి వేడివేడిగా సర్వ్ చేస్తే పైన లేయర్ క్రిస్పీగా కరకరలాడుతూ లోపల సాఫ్ట్గా ఫ్లఫీగా ఉండి ఎంతో టేస్టీగా ఉంటాయి. ఈ చల్ల పునుగుల్ని ఈవినింగ్ టీ టైం స్నాక్గా ప్రిపేర్ చేసుకుంటే సూపర్గా ఉంటాయి. లేదంటే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఈ చల్ల పునుగుల్ని వేడివేడిగా ప్రిపేర్ చేసి ఇంట్లో ఇడ్లీ, దోశ వేటిల్లోకైనా ప్రిపేర్ చేసిన చట్నీ ఉంటే దాంతో సర్వ్ చేయొచ్చండి. ఇంకా టమాటా పచ్చడితో సర్వ్ చేసినా చాలా బాగుంటాయి. ఇంట్లో చట్నీలు ఏవీ లేకపోతే వీటిపైన కొంచెం చాట్ మసాలా చల్లి ఉల్లిపాయ ముక్కలతో సర్వ్ చేసినా సూపర్గా ఉంటాయి. ఈసారి నోటికి ఏదైనా రుచిగా తినాలనిపించినా లేదా ఇంట్లో పెరుగు మిగిలిపోయినా ఇలా చల్ల పునుగుల్ని ప్రిపేర్ చేసి టేస్ట్ చేసి చూడండి, సూపర్గా ఉంటాయి. సింపుల్ ఇంగ్రీడియంట్స్తో ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు కాబట్టి తప్పకుండా ట్రై చేసి చూడండి. ఈ రెసిపీ మీకు నచ్చితే లైక్ చేయండి, ఇంకా మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్ మీ ఫోన్కి నోటిఫికేషన్ రావాలంటే Latha's Kitchen ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అలా చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో నేను పెట్టగానే మీ ఫోన్కి నోటిఫికేషన్ వస్తుందండి. మరొక ఇంట్రెస్టింగ్ టేస్టీ రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.